అందరికీ నమస్కారం అండి. నా పేరు సుజాత. నా ఛానల్ పేరు Parvathi ఛానల్. సౌందర్య లహరి 41వ శ్లోకము భావంతో. తవాధారే మూలే సహ సమయాయ లాస్య పరయా నవాత్మానం మన్యే నవరస మహాతాండవ నటం ఉభాభ్యామేతాభ్యా ముదయ విధి ముదిస్య దయాయ సనాథాభ్యం వ్యంగ్యే జనక జననీ మజ్జగదిదం. భావము: నీ మూలాధార చక్రమునందు లాస్యమునందాసక్తి గల సమయ అనే నీతో కలిసి నవరసాలతో మహాతాండవ నటనం చేస్తున్న నవాత్మకుడైన శివునిని ఉపాసిస్తున్నాను. జగతిని సృష్టించాలనే సంకల్పంతో దయతో కూడిన మీ ఇరువురిచే ఈ విశ్వం తల్లిదండ్రులుగా కలదిగా అయినది. జగత్ పితరో వందే పార్వతీ పరమేశ్వరో. శ్రీమాత్రే నమః.